అసలు ఓటు ఎందుకు వేయాలనేటువంటి ప్రశ్న కూడా చాలా మంది నుంచి వస్తున్నటువంటి ఈ దుస్థితిలో అనాలో లేకపోతే ఇంకేదైనా అనాలో, ఈ పాపం ఎవరిది, నేరం ఎవరిది, బోను ఎవరిని ఎక్కనివ్వాలి?
విజయ్, మన దేశంలో విచిత్రం ఏంటంటే ప్రపంచమంతా కూడా ప్రజాస్వామ్య దేశాల్లో చదువుకున్న వాళ్ళు, ఆదాయం బాగున్న వాళ్ళు, మధ్యతరగతి, పట్టణ ప్రాంతాల వాళ్ళు బాగా ఓటేస్తారు. బీదలు, గ్రామీణ ప్రాంతాల వాళ్ళు కొంచెం తక్కువ ఓటేస్తారు. మన దేశంలో కరెక్ట్గా దానికి రివర్స్.
Okay sir.
నిరుపేదలు, గ్రామీణులు దాదాపు అందరూ ఓటేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీరు తీసుకున్నట్టయితే గ్రామ ప్రాంతాల్లో ఓటు వేయని వాళ్ళు దాదాపు ఉండరు. కానీ పట్టణీకులు, చదువుకున్న వాళ్ళు పెద్దగా ఓటు అంటే ఉత్సాహం లేదు.
సార్.
ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఎందుకంటే ప్రజాస్వామ్యం అనేది ప్రధానంగా మధ్యతరగతి నుంచి వచ్చింది. ప్రజాస్వామ్య స్పృహ కానీ, హక్కులు, స్వేచ్ఛ అన్న మాట కానీ, ఓటు అన్న భావం కానీ, ఓటు ద్వారా ఎన్నుకోవటం కానీ అంతా కూడా మధ్యతరగతి వర్గాల నుంచి వచ్చింది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేది ఎప్పుడు మధ్యతరగతి వర్గాలు, ఆర్థికాభివృద్ధిని కోరుకునే వర్గాలు, తమ ప్రయోజనాలు అర్థమైన వర్గాలు, స్వేచ్ఛను గురించి అవగాహన ఉన్న వర్గాలు. ఈ వర్గాలు ఓటేయకపోతే ఏమవుతుంది? కాలక్రమేణా ఒక భేద దేశంలో, మన దేశంలో ఏమిటంటే ఒక పక్కనేమో భేద దేశం, మనం ఏదో ప్రయత్నాలు చేస్తున్నాం, కొంచెం పెరుగుతున్నాం, కానీ ఇంకా పేదరికం ఉంది ఈ దేశంలో. రెండోది, బాగా అధికార కేంద్రీకరణ అయిపోయింది. అంటే అధికారం నిర్వహించే చోటికి ప్రజలకి మధ్య దూరం పెరిగిపోయింది.
Okay sir.
దాంతో ఓటు ఎవరికేసినా కూడా మనకి జీవితంలో ఏమవుతుందో మనకు సరిగ్గా అర్థం కావట్లేదు. చాలా కొద్ది మందికే సరిగ్గా అర్థమవుతుంది. ఆ పార్టీలు ప్రతిపాదించే విధానాలు ఏంటి, అవి చేస్తే మనకు జరిగేది ఏమిటి, లాభ నష్టాలు ఏంటి అర్థమయ్యేది చాలా కొద్ది మందికే ఈ దేశంలో. దాంతోపాటు పరిపాలన అనుకున్నట్టుగా లేదు ఈ దేశంలో. ఏ పార్టీ ఉన్నా కూడా మౌలికమైన సేవలు సరిగ్గా అందట్లా మనకి. అంచేత మనం కట్టే పన్నులకి మనకు అందే సేవలకి మధ్య సంబంధం తెగిపోయింది. మనం వేసే ఓటుకి మన జీవితంలో మన భవిష్యత్తు సంబంధం తెగిపోయింది. దాంతో ఈ వర్గాలు, మధ్యతరగతి వర్గాలు, పట్టణీకులు ఉదాసీనంగా ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరం. మార్పు కావాలి ఖచ్చితంగా ఈ దేశంలో. కానీ మార్పు ఎట్లా వస్తుంది? ఏ వర్గం కొంచెం ఆలోచించగలరో వాళ్ళు ఓటేస్తే ఆ ఓటు వల్ల ఒత్తిడి పెరుగుతుంది పార్టీల మీద. అరే ఇప్పుడు ఇన్ని కొన్ని లక్షల మంది ఈ రకంగా కోరుకుంటున్నారు, వీళ్ళని ఆకర్షించాలంటే మనం ఈ పద్ధతులు చేపట్టాలి, లేకపోతే కష్టం ఎన్నికల్లో గెలవటం అని చెప్పని వాళ్ళు పంథా మార్చుకోవాలి. మరి ఈ వర్గాలు కొంచెం ఆలోచించే వర్గాలు ఓటు వేసే వేయకపోయినట్టయితే ఎలాగో వీళ్ళు మాట్లాడేది అరిచేదే కానీ వీళ్ళది ఓటేరు, వీళ్ళ వల్ల లాభం ఏం లేదు మనకి, వాళ్ళ మాట వినక్కర్లేదు అనుకుంటారు. పేద వర్గాలు ఏమనుకుంటున్నారు, ఒకటి, అసలు ఓటు కూడా లేకపోతే ఉనికే ఉండదు, మనం పట్టించుకోరు ఎవరు. రెండు, సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాల్లో మన పేర్లు నమోదవ్వాలి, మనకు అందాలంటే మన ఓటర్గా ఉంటేనే వాళ్ళు పట్టించుకుంటారు. మూడు, ఎన్నికల్లో ఓటు వేయడం కోసం చెప్పని ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కానీ మరికొన్ని రాష్ట్రాల్లో కానీ డబ్బులు ఇస్తున్నారు, మనందరికీ తెలుసు, దీనిలో రహస్యం లేదు, బహిరంగ రహస్యం.